కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లాలో గురువారం అవినీతి నిరోధక శాఖ అధికారులు సంచలన దాడి చేశారు. పౌర సరఫరాల శాఖ జిల్లా మేనేజర్ నర్సింగరావు లంచం తీసుకుంటూ ఉండగా ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. వివరాల్లోకి వెళ్తే పీడీఎస్ రైస్ ను మిల్లుల నుంచి గోదాములకు తరలించే విషయంలో నర్సింగరావు డెబ్బై ఐదు వేల లంచం డిమాండ్ చేశారు. బాధితుడు ఈ విషయాన్ని ఏసీబీ అధికారులకు ఫిర్యాదు చేయగా, అధికారులు ఏర్పాటు చేసిన వలలో నర్సింగరావు చిక్కుకున్నారు. లంచం స్వీకరిస్తుండగానే ఏసీబీ అధికారులు పట్టుకునే ప్రయత్నం చేశారు. అయితే, అకస్మాత్తుగా ఏసీబీ బృందాన్ని గమనించిన నర్సింగరావు మంచిర్యాల ఆసిఫాబాద్ రోడ్డుపై పారిపోవడానికి ప్రయత్నించగా అధికారులు వెంటాడి పట్టుకున్నారు. ఈ ఘటనతో జిల్లా పరిపాలనలో కలకలం రేగింది. రంగారెడ్డి జిల్లా శేర్లింగ
ఏసీబీ డిఎస్పీ, నా పేరు జి మధు. ఈరోజు అనగా ఆరు పదకొండు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం పావుతక్కువ ఆరు గంటల ప్రాంతంలో శ్రీ గురుబెల్లి నరసింహారావు గారు, జిల్లా మేనేజర్, పౌర సరఫరాల సంస్థ, కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా, వీరు ఒక బాధితుని దగ్గర నుంచి గవర్నమెంట్ ఇచ్చిన వడ్లను మిల్లు ఆడించి మళ్ళా దాన్ని గోడౌన్కు పీడిఎస్ రైస్ కింద మార్చి పంపించడం కోసము దాంట్లో నూక కానీ లేకపోతే డిఫాల్ట్స్ కానీ ఏమి లేవని చెప్పేసి చెప్పడం కోసము, దాన్ని పాస్ చేయడం కోసము లారీకి ఇరవై ఐదు వేల చొప్పున మూడు లారీలకు గాను డెబ్బై ఐదు వేలు లంచం తీసుకుంటుండగా ఆసిఫాబాద్ తర్వాత ఈ మంచిర్యాల హైవే మీద లంచం తీసుకుంటుండగా మేము రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని, అతను డ్రైవరు, తర్వాత ఇక్కడ కూడా అతను టెక్నికల్ అసిస్టెంట్ కూడా, అతను అవుట్ సోర్సింగ్ అతను ఆఫీసర్. ఈ ఈ సందర్భంగా ఇతను ఈ బాధితుడు ఇప్పటి వరకు పదహారు లారీలకు గాను డబ్బులు తీసుకోవడం జరిగింది. ఇప్పుడు ఆయన ఇంకా అతను డబ్బులు ఇవ్వలేక మా దగ్గర మమ్మల్ని ఆశ్రయించడం జరిగింది. ఇప్పుడు మేము ఆ నరసింహారావు గారిని రెడీ హ్యాండ్గా పట్టుకోవటం జరిగింది.
కూర్చో, ఇంకేంది, కూర్చున్నాడు కదా.